ఓం శాంతి. ప్రకాషమని దాదీ గారి అమృత వచనములు. టాపిక్: సదా నిశ్చింత చక్రవర్తులుగా దుఃఖరహిత రాజ్యమునకు చక్రవర్తులుగా కండి. ఈ టాపిక్ మీద ఇవాళ ఫస్ట్ పాయింట్ విందాం. బాబా మనల్ని నిశ్చింతులుగా దుఃఖరహిత రాజ్యమునకు చక్రవర్తులను చేశారు. ఇంత పెద్ద కార్య వ్యవహారంలో ప్రతి నిమిషము అనేక విషయాలు వస్తూ ఉంటాయి. చింత అయితే ఉండాలి కదా. కానీ నిజానికి బాబా నుండి నాకు లభించిన వరదానం వలన నాకు ఎటువంటి దిగులు, ఎటువంటి చింత ఉండవు, ఎటువంటి చింతన నడవదు. దీనికి కారణం మనం నిమిత్తులము. చింతించేవారు చింతిస్తారు. నేనెందుకు చింతించాలి? అచ్చ, ఓం శాంతి.